Hello Vizag people,
Hello Vizag people, మన వైజాగ్ లో the biggest event జరగబోతుంది. అదే మన వైజాగ్ స్కూల్ ఛాంపియన్షిప్. అది ఎక్కడ జరగబోతుందని ఆలోచిస్తున్నారా? అక్కయ్యపాలెం రోడ్డు దగ్గరే ఉన్న పోర్ట్ స్టేడియం విశ్వనాథ్ కన్వెన్షన్స్.
రండి, ఈ మెగా ఈవెంట్ జరగబోయే వెన్యూని చూసేద్దాం. ఇదిగో మన వెన్యూ విశ్వనాథ్ కన్వెన్షన్స్ వచ్చేసాం.
ఈ మెగా ఈవెంట్ కి సుమారుగా 2000 ఎలైట్ పీపుల్ రాబోతున్నారు.
ఈవెంట్ కి స్పాన్సర్స్ ఉంటారు. వాళ్ళ ప్రోడక్ట్ డిస్ప్లే కోసం ఈ మెగా స్పేస్ అనేది యూజ్ చేస్తున్నారు. వైజాగ్ స్కూల్ ఛాంపియన్షిప్ జరగబోయే లాబీయే ఇంత లావిష్ గా ఉంది. Yashwant, let's go to the venue. ఈ వెన్యూ చూస్తుంటేనే పిచ్చెక్కిపోతుంది కదా యశ్వంత్. మనం చదువుకునేటప్పుడు ఎందుకు లేదంటావు?
కదా, ఎంత బాగుంది అసలు.
Let's see the VIP sitting, how comfort it is.
VIP సిట్టింగే కాదు చందన, గ్యాలరీ చూడు ఎంత ఫ్రెష్ గా ఉందో, ఎంత హ్యూజ్ గా ఉందో. సెప్టెంబర్ 1 మాత్రం మెంటలెక్కిపోద్ది అంతే. చూస్తున్నా కూడా సూపర్ వ్యూ ఉంది చందన, చాలా బాగుంది.
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు.
సేమ్ అలాగే చెప్పాడు కదా.
Here is Veeru Mama.
Here is Veeru Mama.
Come, let's go to him.
How are you?
Hi ma.
Tell me something about this biggest event that's going to happen on September 1st, Vizag School Championship.
Yeah, Vizag School Champions Season 3. This is actually because we started in the year 2018 and 2019 after COVID, 2024 season is the season 3, series 3 actually.
Yeah.
This is a mega venue. మీరు చూస్తున్నారు. How you felt? How's the you?
Wow.
It's just a wow.
<laughs> Yeah, because LKG to class 12, because all the school students mega event అని చెప్పొచ్చు.
Wow factors ఎక్కువ ఉన్నాయి sir.
ఇది ఆంధ్రప్రదేశ్లోనే the biggest event in the biggest venue, such a huge venue అనమాట. September 1 5 o'clock నుంచి నైట్ 10 వరకు జరుగుతుంది. బట్ ఇక్కడికి రావాలి అంటే కనుక ఫస్ట్ August 17 and 18 జరిగే ఆడిషన్స్లో వాళ్ళు విన్ అవ్వాలి. సో టోటల్ రైమ్స్ కాంటెస్ట్ కానీ, డ్రాయింగ్ కాంటెస్ట్ కానీ, అట్లాగే ఇంకా డ్యాన్స్, సింగింగ్, క్రియేటివ్ డ్రెస్, ఇలా వీటన్నిటితో పాటుగా first of all Instagram influencer awards and అలాగే డ్యాన్స్ అకాడమీస్కి గ్రూప్ డ్యాన్స్ ఉంటుంది అనమాట ఇక్కడ. సో టోటల్ వెస్ట్రన్, ఎందుకంటే you love western కదా, because all the youngsters, all young blood, and my team is working hard from the past 3 months for this event.
Yes, sir.
Vishwanath కన్వెన్షన్స్లో SSLS creations and అలాగే రెసో వైజాగ్, ఇంకా చాలామంది పార్ట్నర్స్తో ఈ మెగా ఈవెంట్ చేస్తున్నాం అనమాట. సో పార్టిసిపెంట్స్తో పాటు ఎవరైతే ఈవెంట్ చూడడానికి వస్తున్నారో అందరికి కూడా ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. పార్టిసిపెంట్స్ మాత్రం వాళ్ళ ఎంట్రీ ఫీజు అది ఉంటుంది అనమాట. ఫర్ మోర్ డీటెయిల్స్, ఇంకా చాలామంది ఇంకా ఎగ్జైటింగ్ ఆడిషన్స్ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు, but you are very fast actually, చాలా ముందుగా తీస్తూ ఉన్నారు. 7207340513లో ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉన్నారో అందరూ కూడా అందులో ఎన్రోల్ అవ్వచ్చు. అండ్ మీ నుంచి మీ యంగ్స్టర్స్ అందరికి కూడా September 1 do join for this mega event and enjoy the wonderful show. Thank you very much.
Definitely.
Thank you. Thank you.
So ఇంకేంటి లేట్, మీ క్యాలెండర్లో మార్క్ చేసుకోండి September 1st.
నేను ఎందుకు ఇలా వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఈ ఏరియా మొత్తం స్పాన్సర్స్ అండ్ పార్ట్నర్ welcome బోర్డ్స్కే. చూస్తున్నారుగా, చూడండి ఎంత బాగుందో స్పేస్ అంతా. చాలా స్పేస్ ఉంది. కన్వెంట్ అవాక్కయ్యేలా ఉంది కదా. Remember, it's a Veeru Mama's brand event.